హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళనైతే నేను blouse back neck boat neck with cut work అయితే చూపించాలని అయితే అనుకుంటాను. అంటే తెలియని వాళ్ళ కోసం, కొత్త వారి కోసమే ఇది కూడా. తెలిసిన వాళ్ళైతే వీడియో అయితే స్కిప్ చేసేయండి, చూడాల్సింది కూడా ఏం లేదు, ఎందుకంటే ఆల్రెడీ తెలుసు కాబట్టి నేనైతే అట్లా చెప్తాను. అయితే ఇంకో విషయం ఏంటిదంటే స్టిచ్చింగ్ కానీ కట్టింగ్ మొత్తం మనం చేసే విధానం ఒకలాగానే అనిపిస్తుందేమో, కాకపోతే వాళ్ళు కుట్టేటప్పుడు కానీ కట్ చేసేటప్పుడు కానీ కొంచెం చిన్న చిన్న అయితే ఎవరి పద్ధతిలో వాళ్ళైతే అవి అట్లా కట్ చేస్తారు, అట్లే స్టిచ్చింగ్ కూడా చేస్తారు. అందుకే ఒకేలాగా అనిపిస్తుంది కానీ కొన్ని కొన్ని అయితే మార్చుకుంటూ అయితే కుడతారు కాబట్టి అందుకే ఒకేలాగా ఉన్నా కానీ కుదరడం అయితే అందరికీ ఒకలాగా అయితే కుదరదు. అందుకోసం ఇప్పుడైతే నా స్టైల్లో నాకు తెలిసినట్టు మట్టుకైతే నేనైతే బ్లౌజ్ అయితే కట్ చేస్తాను. ఫస్ట్ అయితే నేను బ్లౌజ్ అయితే మొత్తం ఎంత ఉన్నది అంటే ఏ సైజు బ్లౌజ్ అని అయితే కొలుచుకున్నా. బ్లౌజ్ కొలుచుకొని ఆ బ్లౌజ్ అయితే 30 సైజ్ అండి. ఆ సైజును 4 భాగాలుగానైతే టేబుల్ మలిచి అయితే చూసుకున్నా. అది 7.5కి అయితే వచ్చింది. అట్లా ఈ లైనింగ్ అయితే కింద హెచ్చు తగులు లేకుండానైతే చూసుకొని కట్ చేసుకున్నా. కట్ చేసుకొని మన కింద పంపకానికైతే అంటే ఇట్లా నడుము పట్టి ఉంటుంది కదా, దానికోసం అయితే కొంచెం అయితే వదిలేసిన. చూడండి 7.5 నాకు బ్లౌజు కొలుసుకున్న తర్వాత 7.5 వచ్చింది కాబట్టి నేనైతే 7.5 అయితే పెట్టుకున్నా. 7.5 పెట్టుకుని అయితే ఒక లైన్ అయితే గీసుకోవాలి. తర్వాత మన వెనకాల వచ్చే టక్స్ కోసం నార్మల్గా ఈ బ్లౌజు ఆ బ్లౌజ్ అని తేడా ఏం లేదు, ఓన్లీ మన గల్లలుగానే కొంచెం తేడా వస్తుంది. సైడు మెజర్మెంట్స్ ఇట్లా మొత్తం అయితే మనం నార్మల్గా బ్లౌజ్ కట్ చేసుకున్నట్టే కట్ చేసుకోవాలి. ఇదైతే ఫస్ట్ నేను బ్లౌజ్ సైజ్ అయితే గీసుకున్న తర్వాతనైతే అసలు బ్లౌజు లెంత్ అయితే ఎంత ఉన్నది అదైతే ఫస్ట్ చూసుకుందాం. అయితే ఆ లెంత్ చూసుకోవడానికి కూడా ఎట్లా అంటే మన షోల్డర్ దగ్గర మధ్యలో ఉండి ఇటు కింద నడుం పట్టి వరకు స్ట్రేట్గా చూసుకొని దాన్ని అయితే కొలుచుకోవాలి. లేకపోతే ఏమవుతుందంటే కొంచెం అటు ఇటు టేప్ జరిగినా కానీ అది స్ట్రేట్గా రాదు, కొంచెం హెచ్చు తగ్గులు కూడా వస్తుంది, కొలత అన్నది చేంజ్ అయిపోతుంది. అందుకోసం మనం 1కి 2 సార్లు అయితే చూసుకోవాలి. అక్కడ ఎంత వచ్చిందంటే నాకు 15 ఇంచులు అయితే వచ్చింది. ఆ 15 ఇంచులను అయితే నేను మార్కింగ్ అయితే చేసుకుంటాను. అయితే ఫస్ట్ 15 ఇంచులు నేను ఎప్పుడు కొలుచుకున్నా మొత్తం ఖర్చులతో సహా అయితే కొలుచుకోను, ఎందుకంటే మళ్ళీ నాకు కొంచెం కుట్టేటప్పుడు కూడా అవి హెచ్చు తగ్గులు వస్తాయని అనుమానం ఉంటుంది. అందుకోసం నేను ఫస్ట్ ఖర్చులు తీసేసుకున్న తర్వాతనే ఖర్చులు తర్వాత గీస్తా. ఫస్ట్ బ్లౌజ్ ఎంత ఉన్నదో అదే మెయిన్గా గీస్తాను అన్నమాట. ఇక్కడ నేను ఫస్ట్ 15 ఇంచులు అయితే పెట్టుకున్నా. 15 ఇంచులు పెట్టుకున్న తర్వాత ఈ మన ఖర్చుకు పైన ఎట్లాగో కావాలి కదా షోల్డర్ మీద, దానికోసం అయితే ఖర్చు గీసేసుకున్న. తర్వాత మన అసలు గల్ల ఎంత ఉన్నది అది కూడా చూసుకుంటాను. చూడండి పట్టి అది ఎంత ఉన్నది గల్ల అనేది అయితే 4.5 అయితే వచ్చింది. 4.5కు నేను అంటే 4.2 వచ్చింది. 4.2 వచ్చింది కానీ ఎట్లాగో పంపకానికి ఇంత కొంచెం పోతుంది కాబట్టి 4.5 అయితే పెట్టేసిన. చూసిల్లా ఖచ్చితంగా ఉంది. ఒకసారి మనం టేప్తో కొలుసుకున్నా కానీ బ్లౌజ్ కూడా పెడితేనైతే కొందరికి మనం టేప్తో కొలిసినా కరెక్ట్గా సెట్ కాదన్నట్టు. అందుకోసము బ్లౌజ్ కూడా పెట్టుకోవాలని అయితే నేను ఖచ్చితంగా చెప్తా. అయితే ఈ బ్లౌజ్ అయితే నార్మల్ అని అయితే 2 ఇంచులు పెట్టుకుంటాం మనం బ్లౌజ్కి షోల్డర్ దగ్గర. నేనైతే 3 ఇంచులు అస్సలకే పెట్టాను. బోటిక్ స్టైల్లో అయితే 3 ఇంచులు పెడతారు కానీ నేనైతే 3 ఇంచులు అస్సలకే పెట్టాను. ఎందుకంటే జబ్బలు జారుతాయి అన్నట్టు. బోటిక్ స్టైల్లో కుట్టించుకున్నట్టు చిన్న చిన్న పల్లెటూళ్ళని అయితే కుట్టించుకోరు కదా, అందుకోసం నేను ఆ స్టైల్లో అయితే పెట్టాను. 2 ఇంచులే పెడతా ఖచ్చితంగా. కాకపోతే కొంచెం లావున్న వాళ్ళకి 2.5, అంతకుమించి 3 ఇంచులు అయితే నేను ఎవ్వరికి పెట్టాను. ఎందుకంటే బ్లౌజులు మన బోటిక్ స్టైల్లో కుట్టింది వేరే ఉంటుంది, మనం నార్మల్గా కుట్టింది కూడా వేరే ఉంటుంది. అందుకోసం అట్లా పెట్టా. సంక కూడా 6 అయితే పెట్టుకుంటాను చూడండి. నార్మల్గా మన బ్లౌజ్ ఎట్లా స్టిచ్ చేసుకుంటామో అట్లనైతే కొలతలు అయితే తీసుకున్నా. 6 ఇంచులు అయితే ఆమ్ రౌండ్ అయితే తీసుకుంటాను. ఈ గల్ల వచ్చి వాళ్ళది 11 వచ్చింది. 11 వచ్చినప్పుడు 1.25 పెట్టాలని అంటారు కానీ నేనైతే ఫస్ట్ 1.5 అయితే పెట్టి చూస్తాను. చూసిన తర్వాత వాళ్ళది ఎంత వచ్చింది అసలు సంక రౌండ్ అన్నది కొలత జాకెట్తో చూసుకొని మళ్ళా చూసుకుందాం. ఒక్కసారి అయితే కొలుచుకుందాము. అంటే మన ఖర్చు తీసేసి కొలుచుకోవాలన్నట్టు. ఎందుకంటే మనం ఖర్చుతో సహా కొలవం కదా, మనం కుట్టేటప్పుడు ఖర్చు తీసేసే కొలుస్తాం కాబట్టి అదైతే నాకు 7.5 వచ్చింది. అయితే వీళ్ళది ఎంత ఉన్నదని అంటే కొలుసుకున్న తర్వాత కొలత బ్లౌజు ఆమ్ రౌండ్ వచ్చేసి వీళ్ళది చంక కొలత వచ్చేసి 8 ఉన్నది, అది 7.5 ఉన్నది. కాబట్టి మనం ఇంతసేపు ఆమ్ రౌండ్ 1.5 పెట్టినాం కాబట్టి ఇప్పుడు 1.25 కొంచెం తగ్గించి అయితే పెట్టుకోవాలి. చూడండి ఇప్పుడైతే కొంచెం పావు ఇంచు అయితే తగ్గిస్తాను చూడండి. అట్లా వేసిన మళ్ళీ అట్లా గీసిన తర్వాత కూడా మనం ఆమ్ రౌండ్ అయితే మళ్ళీ కొలుచుకోవాలి, చంక ఎంత వచ్చిందో అన్నది కూడా చూడండి. అట్లనైతే టేప్ పెట్టి అయితే కొలుసుకోవాలి. నేనైతే అట్నే కొలుసుకుంటా. అట్లా కొలుసుకున్న తర్వాత ఇప్పుడైతే గల్లా చూసుకుందాం. పైన 3 ఇంచులు అయితే పెట్టేసిన కదా, ఆ 3 ఇంచులకు మళ్ళీ కిందికి 2 ఇంచులు, 2 ఇంచులు అయితే మార్కింగ్ చేసుకున్నా. ఆ 2 ఇంచులకు స్ట్రైట్గా అయితే ఒక లైన్ గీసుకొని మళ్ళీ 1.5 ఇంచులు మనం పైన కొంచెం పావు ఇంచు కింద కొంచెం పావు ఇంచు ఖర్చుకు పోయినా 1 ఇంచు మిగులుతుంది కాబట్టి 1.5 ఇంచుకైతే పెట్టేసుకున్నా. చూడండి, దాన్ని కూడా స్ట్రైట్గా గీసుకొని ఇక్కడ మనం తీయాల్సింది ఇక్కడే అన్నట్టు కట్ వర్క్ ప్లస్ మన మొత్తం షేపు కట్ వర్క్ను డైమండ్ షేప్ రావడానికి ఫస్ట్ డైమండ్ షేప్ అయితే గీసుకొని తర్వాత దాన్ని కట్ వర్క్ లాగానైతే గీసుకోవాలి. అట్లా అట్లా గీసుకున్న తర్వాత అక్కడ నుంచి కట్ వర్క్ తీసేసి అట్లా అయితే గీసుకోవాలి. నాకు తెలిసిన పద్ధతులను అయితే మీకు చెప్తాను. మీకు నచ్చినట్టు మీరైతే వచ్చిన వాళ్ళైతే నచ్చినట్టు కుట్టుకోండి. నాకైతే ఇట్లా నేనైతే నాకు ఎట్లా ఈజీ ప్రాసెస్ ఉంటుందో అట్లనైతే నేర్చుకున్నా, అట్లనే కుడతా. కొందరికి దాదాపుగా అట్లనైతే చాలామందికి అట్లనే కుదిరితే, కొందరికి మన దగ్గర నచ్చని వాళ్ళకు కుదిరినా కూడా కుదరలేదనే చెప్పుకుంటారు. అలాంటి వాళ్ళ గురించి అయితే మనం పట్టించుకోవద్దు. మన దగ్గర ఎవరికైతే మంచిగా కుదురుతానో వాళ్ళకే కుట్టాలి. ఇక ఫస్ట్ కుదరలేదంటారు, తర్వాత కూడా ఎక్కడ గతి లేక మళ్ళీ ఇక్కడికి వస్తారు, ఎంత మంచిగా కుట్టినా అట్లానే చెప్తారు. అందుకోసం మనకు నచ్చిన వాళ్ళకు మన టైలరింగ్ నచ్చిన వాళ్ళకైతే ఖచ్చితంగా మనం వదులుకోవద్దు. అట్లనైతే మొత్తం కట్ వర్క్తో సహా అదైతే కట్ చేసుకుంటాను. చూడండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోలు చేయాలా వద్దా అనేది కూడా కొంచెం మీ సపోర్ట్ అయితే ఎప్పటికి ఉంటుందని అయితే అనుకుంటాను. చూడండి, అట్లనైతే కట్ చేసుకొని తర్వాత మెయిన్ పీస్ కూడా కట్ చేసుకొని అటాచ్ చేసుకోవడమే. ఇప్పుడే ఫస్ట్ కాబట్టి నాకు చెప్పడం కూడా కొంచెం క్లారిటీగా వస్తలేదని అయితే నేను అనుకుంటాను. ముందు ముందు కూడా ట్రై చేస్తా. చూసిల్లా కరెక్ట్గా వచ్చేసింది. దాన్ని మనం మెయిన్ పీస్ పైన పెట్టేసి వేసుకోవడమే. ఇలాంటివి స్టిచ్చింగ్ వీడియోలు కావాలంటే కూడా చేస్తా. ఖచ్చితంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you అండి.